మార్నింగ్ సిక్స్ కంటే ముందే లెగిస్తే వెయిట్ లాస్ అవ్వడానికి చాలా మంచిదన్నమాట. ఒకసారి ట్రై చేయండి. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? వాతావరణం మారిపోయింది, అందరికీ జలుబులు, దగ్గులు, జ్వరాలు అంతా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇది ఇంకా బాగా ఎక్కువగా ఉండి ఉంటుంది. మా ఇంట్లో కూడా చిన్నపిల్లలు ఉన్నారు కదా. నేనైతే పొద్దున్నే నా డైలీ రొటీన్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఎందుకంటే ఇలా తాగడం వల్ల హెల్త్ ఇమ్యూనిటీ కూడా బాగుంటుంది, ప్లస్ మన హెల్త్ కూడా బాగుంటుంది, గట్ గట్ పవర్కి బాగుంటుంది అని చెప్పేసి నేను పొద్దున్నే జీలకర్ర, వాము, నైట్ నానబెట్టిన మెంతులు మరిగించేసి తాగుతూ ఉంటాను అనమాట. మీరు మార్నింగే ఏం చేస్తారు? ఎర్లీ మార్నింగ్ టీ తాగుతారా అనేది ఏం చేస్తారు అనేది కామెంట్లో చెప్పండి. నాకైతే మార్నింగ్ టీ తాగే అలవాటు లేదండి. ఇలా ఏదన్నా ఒక కషాయం చేసుకొని తాగితే కొద్దిగా డే అంతా కొద్దిగా రి రిఫ్రెష్గా ఉంటుంది. తర్వాతకి కొంచెం స్నాక్స్ లాగా ఇలా డైరెక్ట్గా బ్రేక్ఫాస్ట్ చేయకోకుండా ఇలా ఉడకబెట్టిన అలసందలు కానీ ఏదో ఒకటి ఉంటే అవి తినేస్తా, లేదంటే బ్రేక్ఫాస్ట్ చేస్తాను అనమాట. ఏమైనా మెడిసిన్ వేసుకునే వాళ్ళు ఉంటే మెడిసిన్ వేసుకున్న తర్వాతకి ఆ కషాయం తాగేయండి. ఆ కషాయం కూడా చాలా బాగుంటుంది, వెయిట్ లాస్ కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా మా బాబు చూడండి, నేను అలసందలు తింటుంటే వాటిని తినడానికి వస్తున్నాడు చిన్న బాబు. అవి ఉడికించినవి కాబట్టి తింటే చాలా బాగుంటుంది. అది తిన్న తర్వాతకి మా బాబు దోశ తినేసిన తర్వాత మా బాబు కూడా స్కూల్కి వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఇంకా ఇది ఆఫ్టర్నూన్ అనమాట, లంచ్ టైము పదకొండు ఆ టైంలో ఏదైనా ఫ్రూట్ తినొచ్చు, బాగుంటుంది వెయిట్ లాస్ వాళ్ళకి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి డైలీ అయితే ఇంత హెవీగా ఏం తినము. ఈరోజు బిర్యానీ చేసుకొని తిన్నాం అనమాట. బిర్యానీ, గోంగూర, పెరుగు రైతా, అంతే సింపుల్గా ముగించేసాము. బిర్యానీ కూడా హెవీగా ఏం లేదు, లైట్గా తీసుకొని తింటాం అనమాట. తర్వాతకి ఈవినింగ్ ఒక ఫ్రూట్, యాపిల్ కానీ అలాగా. ఇంకా నైట్ డిన్నర్కి వచ్చేసరికి ఇలా జొన్న రొట్టెతో తింటే లైట్గా తినడం వల్ల వెయిట్ వెయిట్ ఎక్కువ గెయిన్ అవ్వరు. ముందు వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు వెయిట్ గెయిన్ అవ్వకుండా ఉండే.